మామా, ఈ వాలంటీర్ అందరూ నెల నెలకి ఇంట్లోకి వచ్చి ఏం చేస్తారా?
ఏమో మావా, నాకు అదే డౌట్ వేస్తుంది.
హాయ్ తమ్ముడు, వాలంటీర్లు నెల నెల ఇంటికి వెళ్ళి ఏం చేస్తున్నారో తెలియాలంటే మీరు నాతో వచ్చి చూడండి ఒకసారి.
మామ, ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉండరు కదా నీకు, మరి నీకు డబ్బులు ఎవరిని ఎలా వస్తుంది? మేము ఎలా గడుస్తున్నావు?
నాకు జగన్ గారు పెన్షన్ ఇస్తున్నారు కదా.
అవునా?
పెన్షన్ ఇంటి అద్దె కట్టుకుంటాను.
ఓకే.
నేను బయట కష్టపడ్డాయి ఇంట్లో తింటాను.
ఓకే. ఈ వాలంటీర్ అందరూ నీకు టైం టు టైం తెచ్చిస్తున్నారా?
ఇస్తారు.
ఓకే.
నాకు పెన్షన్ వచ్చిన కాడి నుంచి అలా వాలంటీర్ కృష్ణ పట్టుకొచ్చి నాకు ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడు.
ఇస్తున్నారు.
ఇస్తాడు. ఏంటంటే లేనంటే భర్త లేనంటే అంటే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే, ఈ పెన్షన్ అనేది.
ఈ పెన్షన్, ఈ బియ్యం అని, చేయూత డబ్బులు అని.
మామ, ఈ డబ్బులు దేనికి ఇచ్చారు నీకు?
ఒంటరి మహిళ కింద.
ఒంటరి మహిళ అని చెప్పేసా? ఓకే. ఈ వాలంటీర్లు నీకు ప్రతి నెల తెచ్చిస్తుంటారా?
ప్రతి నెల ఒకవేళ నేను ఎక్కడికైనా వెళ్తాను కూడా ముందే తెచ్చిచ్చేస్తారు.
ఆహా.
ఒకప్పుడు మధ్య ఇప్పుడు చాలా బాగుంది.
బాగుంది.
ఒకప్పుడు నాకు లేదు, నేను చూసేదాన్ని.
Okay. Okay.
తెల్లవారుజామున బుక్ తీసుకెళ్లి లైన్ లో నుంచొని 12 1 గంటల వరకు చేసేవారు.
ఓకే.
ఇప్పుడు జగన్ గారు వచ్చి వాలంటీర్ వచ్చిన తర్వాత అసలు సమస్య లేదు.
ఓకే, టైం టు టైం అన్ని వచ్చేస్తుంది.
మనం ఎక్కడికైనా వెళ్తారన్నా కూడా వాళ్ళే తెచ్చి ఇచ్చేస్తారు.
ఓకే.
రేషన్ కూడా అంతే.
కరెక్ట్ టైం టు టైం వస్తుంది కదా, మీరు హ్యాపీగా ఉన్నారా మరి?